ఇంటింటికి వచ్చి పిలవలేకపోతుంది, కానీ ఇదే పిలుపు ప్రతి ఇంటికి ప్రతి తలుపు తట్టి పిలిచినట్టే మీరు భావించి ఈ కార్యక్రమంలో ఎప్పుడో ఒక చోట మీకు వీలున్నటువంటి చోట వచ్చి కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి పిలుపునిస్తాను. అంతేకాకుండా పరాయి ప్రాంతాలకు ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా పోయినటువంటి కుటుంబాలు కూడా ఆ 3 రోజుల్లో ఏదో ఒక రోజున మీరు వచ్చేసి సందర్శించుకొని ఆ ప్రాంతాన్ని సందర్శించి మీ వంతు భాగస్వామి, మీ నుంచి ఆశించేది ఏమీ లేదు. మీరు వచ్చేసి ఒక గంట అక్కడ ఉండి ఆ ప్రాంతాన్ని సందర్శించి భోంచేసుకొని పొమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాను. మీ నుంచి ఆశిస్తున్నది ఇది. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఆ దిశగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మరొకసారి పాత్రికేయ మిత్రులకు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం కూడా పెద్ద ఎత్తున ఉండాలా, ప్రోత్సాహకంగా ఉండాలా, ఒక పాజిటివ్ సైడ్ ఉండండి. మాకెవరికి వ్యక్తిగత లాభాపేక్షలు లేవు దీంట్లో, రాజకీయ లాభాపేక్ష కానీ వ్యక్తిగత లాభాపేక్ష కానీ లేవు. It is in the interest of the place. ప్రాంతానికి మంచి జరగాల, ఈ ప్రాంతంలో మనుషుల జీవితాల్లో మార్పు రావాలని చేసే కార్యక్రమాలు, ఆ దిశగా చేసేటువంటి ఆలోచనలకు మీ అందరి సహాయ సహకారం ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఇది ఆహ్వానంగా మన్నించి మీరు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నాను.